ఆయన చేతిలో మనం ఉంటే గనక ఆ కృపగల దేవుడు మనల్ని, ఆయన శిల్పి మనల్ని ఓ చక్కటి శిల్పముగా ఆయన చెక్కుతాడు. మీరు బాగా గమనించాల్సింది, ఒకసారి ఒక శిల్పకారుని దగ్గరికి వెళ్ళి ఒక ఆయన అడిగాడంట, ఇది మీరేనా ఈ శిల్పాన్ని చెక్కింది, బొమ్మను చెక్కింది అంటే నేనే అన్నాడు. బా, ఇంత బాగా చెక్కినారండి, ఎట్లా ఇది అని. ఒక రాయిలో ఉన్నింది అన్నాడు. ఈ రాయిలో ఉన్నిందా ఈ శిల్పము అంటే అవును, రాయిలో ఉన్నటువంటి వేస్ట్ అంతా తీసివేస్తే ఇది తయారైంది అని అన్నాడట. ఆ రాతిలో ఉన్న వేస్ట్ అంతా తీసివేస్తే ఈ శిల్పం తయారైంది అని అన్నాడు. అదే రీతిగా ప్రభు మన శిల్పి. ఆ కృపగల దేవుని చేతిలో మనం ఉన్నప్పుడు మనల్ని ఒక చక్కటి రూపముగా తయారు చేయాలి, ఒక గొప్ప వ్యక్తిగా మనల్ని తయారు చేయాలంటే మనలో పనికిరానివన్నీ ఆయన చెక్కుతూ ఉంటాడు. ఆ పనికిరానివన్నీ తీసేసుకుంటూ వస్తే ఓ చక్కటి రూపము ఆయన చేతుల ద్వారా నీకు ఆయన ఏర్పాటు చేస్తాడు. అప్పుడప్పుడు మీరు చూస్తారు, ఎన్టీ రామారావు గారి బొమ్మ ఉంటుంది, ఆ వీధుల్లో ఆయన ఇట్లా పెట్టుకో ఉంటాడు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు అంటారు, ఇట్లా పెట్టుకో ఉంటాడు. అంబేద్కర్ గారు ఇట్లా పెట్టుకో ఉంటారు. బొమ్మలు ఉంటాయి కదా, అది చూస్తానే అదొక శిల్పం, దాన్ని బాగా చెక్కినారు, అదే రూపంలో ఉంటారు. అయితే దేవుడు పరమశిల్పి. ఆ గొప్పవాడైన దేవుని చేతిలో నీ ఉంటే నీకు ఒక చక్కటి రూపమును అమరుస్తాడు. నిన్ను గొప్పదానిగా చేయటానికి, గొప్పవానిగా చేయటానికి, అమర్చటానికి ఉలి దెబ్బలు, సుతి దెబ్బలు ఖచ్చితంగా పడతాయి. అవునంటారా కాదంటారా? ఉలి సుత్తి దెబ్బలు పడకపోతే ఆ రాతిలో ఉన్న వేస్ట్ అంతా కూడా పక్కకు పోయే ప్రసక్తి లేదు. కాబట్టి గొప్పవాడైన దేవుని చేతిలో మనముండి గొప్ప రూపము కలిగిన వ్యక్తులు కావాలంటే ఆయన మనల్ని చెక్కుతూ ఉంటాడు. ఆయన చెక్కేటప్పుడు ఆ శిల్పంలో ఉన్న రాయి ఎలాగ వేస్ట్ అంతా కూడా చెక్కేస్తాడో ప్రభు మనలో ఉన్న చెడంతా కూడా తొలగించేస్తూ ఉంటాడు. మొదట మనలో ఉన్న చెడుగు తొలగించుకోవటానికి మనము సిద్ధపడాలి. మనలో ఉన్న చెడు మనం వెంటనే అంటాం, నేనేం చెడు చేసినాను అని అంటాం. నేనేం చెడు చేసినాను అనేదే చెడు.
బాగా గమనించాల్సింది. మనం ఒకసారి అంటాం, నా ఇంత మంచోడు ఎవడు ఈ ఊర్లో లేడు అంటాడు. పక్కోడు విన్నాడు అనుకో, త్ూ అంటాడు. దయచేసి అట్లా లేదు. ఎందుకంటే బైబిలే చెప్తారు, నా తల్లి గర్భములో నుండి నేను పుట్టడమే పాపముతో పుట్టాను అని అంటాడు. బైబిల్ ఏమంటాదంటే, నాలో పాపం లేదని చెప్పిన ఎడల దేవుడు అబద్ధికుడగును అంటాడు. మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయము 8, 9, 10 వచనాల్లో ఆ మాట చెప్తాడు. నాలో పాపము లేదని చెప్పిన ఎడల దేవుడు అబద్ధికుడగును అని చెప్తాడు. కాబట్టి మన అందరిలో కూడా పాపముంది. దయచేసి వినాలి. వెంటనే మనం అనుకుంటాం, పాపం అంటే వ్యభిచారమా, దొంగతనమా, హత్యలు చేశామా, తాగామా, ఎవరిల్లన్నా దోచుకున్నామా, ఇట్లాంటివన్నీ ఆలోచిస్తాం. అలా కాదు, మనలో ఉండే చిన్న కోపమే చాలు, దేవుడు దాన్ని చెక్కాలని ఆయన ఉలి సుతి ఎత్తుకుంటాడు. నువ్వు చెక్కనివ్వవు. చిన్న కోపం చాలు, చిన్న అబద్ధము చాలు, చిన్న మోసము చాలు. కొందరిలో పగ ఉంటుంది, కొందరిలో అసూయ ఉంటుంది, కొందరిలో ద్వేషం ఉంటుంది, రకరకాలుగా ఉంటాయి. దేవుడు ఒక వ్యక్తిని గొప్పవానిగా చేయటానికి మనలో ఉన్న పనికిరాని దాన్ని చెక్కేటప్పుడు మనము అంగీకరించాలి. ఆయన చెక్కేటప్పుడు మనము అంగీకరించకుండా దాన్ని అలాగే ఉంచుకుంటే గొప్పవాడైన దేవుడు చేతిలో నీవున్నా నీవు గొప్పదానివి కాలేవు, నీవు గొప్పవాడివి కాలేవు. నీకు చక్కటి రూపాన్ని దేవుడు అమర్చలేడు. నన్ను బాగా గమనించాలి. నేను ఎక్కడో ఒక పార్కులో చూసిన, ఆ పార్కులో బాగా చెక్కినారు కానీ దానికి ముక్కు పోయింది. ముక్కు పోయి ఆ పక్కన నిలబెట్టేసినారు. నేను అది చూస్తూ ఉండి ఏదో వేరే ఊర్లో చూస్తూ ఉండి దీన్ని ఎందుకు పక్కన పెట్టినారే అని అన్నాను. అంటే నా ఎంబడి వచ్చిన పాస్టర్ అన్నాడు, దాని ముక్కు చూస్తేవా అని. లేదన్నా, చూడు అన్నాడు. ముక్కు చూస్తే ముక్కు పోయింది, అందుకే అది పక్కకు పోయింది. ముక్కు ఉంటే కనుక ఈ శిల్పాల్లో లాగా అది కూడా నిలబడి ఉండేదని. కాబట్టి శిల్పి చెక్కేటప్పుడు తన అప్రమత్తతతో ఆ ముక్కును కొట్టేసినాడు. ఒక్కొక్కసారి కృపగల దేవుడు మన జీవితంలో మనల్ని గొప్పవారిని చేయకపోవటానికి, మనల్ని అందమైన వారినిగా, దేవునిలో అందమైన వారినిగా చేయకపోవటానికి.
పోవటానికి గల కారణము మనలో పనికిరానిది ప్రభు చెక్కేటప్పుడు మనము అంగీకరించడం లేదు. దయచేసి గమనించాలి. ప్రతి చిన్న తప్పుని, ప్రతి పెద్ద తప్పుని ప్రభు మనతో చెప్తాడు. చెప్పినప్పుడు క్షమించండి ప్రభు అనని మంచి మనసుతో ప్రభుని అడిగి విడిచిపెట్టండి. విడిచిపెడితే చక్కటి రూపాన్ని దేవుడు దయచేస్తాడు. బాగా గమనించాలి. నీకు దేవుడిచ్చిన రూపము వస్తే ఏం జరుగుతుందో తెలుసా? అనేక మంది ఆ చక్కటి రూపము కలిగిన నీ దగ్గరికి వచ్చి నిన్ను చూస్తూ ఎంత బాగుంది కదా అని అంటూ ఉంటారు. అంటే దాని అర్థం అనేకులు నిన్ను కొనియాడునట్లుగా దేవుడు చేయును గాక. హల్లెలూయా. నీ దగ్గరికి అనేక మంది వచ్చి నిన్ను కొనియాడలేదు అంటే నిన్ను ఇష్టపడడం లేదు, నీ దగ్గరికి రావడం లేదు. దాని అర్థం ఏమిటంటే ఇంకా దేవుడు చెక్కినప్పుడు నీలో ఉన్న తప్పితాన్ని వద్దు, ఇది వద్దులే ప్రభువా, కొంచెం ఇంకా 2 దినాలు ఉండని కోపము, ఈ పగ 2 దినాలు ఉండని, అసూయ 2 దినాలు ఉండని, అట్లాంటివన్నీ మన లోపల ఉండనే ఉండనే ఉండకూడదు. కొంతమందిలో అసూయ ఉండదు, పగ ఉండదు, ద్వేషము ఉండదు, అయితే లోబడేతనం ఉండదు. ఏముండదు? లోబడేతనం ఉండదు. నువ్వేంది నాకు చెప్పేది, బలి చెప్పేటోడివా నువ్వు, నాకు చెప్పే అంతటోడివా అట్లా అంటారు. లోబడేతనం కూడా చాలా ముఖ్యం. హల్లెలూయా. లోబడకపోతే బైబిల్ చెప్తాది, లోబడని పిల్లలకు శ్రమ అని చెప్తాది. దేవుని పిల్లలు ఖచ్చితంగా పెద్దవాళ్ళు చెప్పినప్పుడు లోబడాలి, భర్త చెప్పినప్పుడు లోబడాలి, తల్లిదండ్రులు చెప్పినప్పుడు లోబడాలి, దేవుని వాక్యానికి కూడా లోబడాలి. లోబడాలి, లోబడాలి, లోబడాలి. చెప్పండి, లోబడాలి, లోబడాలి, లోబడాలి. నా భర్తకు లోబడాలి. పాస్టర్ గారు నువ్వు ఎట్లా చెప్పించుకుంటావు, ఇంటికి పోతే వాడు ఇంకో రకంగా ఉంటాడు, ఎట్లా లోబడేది? వాడు ఏ రకమన్నా ఉండని, భర్తకు లోబడాలి, ఏ రకమన్నా ఉండని. వాడు తాగేసి నువ్వు బైబిల్ ఎత్తుకొని పోతే వాడు తాగేసి, ఇప్పుడు వేసినావా, ఎప్పుడే నువ్వు అన్నం చేసేదే అని అన్నాడు అనుకో, శాంతం శాంతం, 5 నిమిషాల్లో చేస్తా, ఓ ఉడికే అట్లా కూసో అని చెప్పి గ్లాసు నీళ్ళు చల్లగా అయిపోతాడు. నీ మాదిరి నేను తాగొచ్చినానా మందిరానికి వచ్చిండేది అని మూతి సొట్ట పెట్టి మాట్లాడద్దు. పెడితే పెంట విరిగిపోతుంది. ఇంకా వాడు చెయ్యి ఎత్తాడు, నువ్వు ఈపు పెట్టాల్సిందే సచ్చినట్టు. పెట్టకపోతే జుట్టు పెట్టి లాక్కింది కొంచెం డెబా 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 అని రమ్డోలు కొట్టినట్టు కొట్టేస్తాడు. కాబట్టి కాబట్టి ఆ గొడవలు ఎందుకు? కాబట్టి ప్రశాంతంగా మాట్లాడాలి, లోబడాలి. ఎవరికి లోబడాలి? భర్తలకు అనద్దండి, నా భర్తకు లోబడాలి. భర్తలకు అంటే లేని పని తగరారు. వాడిన్నాడు అనుకో, ఏమే బహువచనం మాట్లాడుతూ ఉండవు అని అంటాడు. నా భర్తకు లోబడాలి, మా తల్లిదండ్రులకు లోబడాలి. ఇప్పుడు ఇది అందరూ చెప్తారు. భర్త అనేటప్పటికి ఒక్కరు మాట్లాడడంలే, ఊరుకో నువ్వు ఊరికని మా దగ్గర ప్రమాణాలు చేపించుకుంటా కూర్చోవద్దు అన్నట్టు. దొంగలారా, దయచేసి గమనించాలి. లోబడాలి, అది ఎట్టెట్టోడన్నా కానీ లోబడాలి. తల్లిదండ్రులకు లోబడాలి. హల్లెలూయా. పాస్టర్ గారికి లోబడాలి. ఎంత మాత్రం నిజమో లోబడాలి. ఆ దేవుని వాక్యానికి లోబడాలి. లోబడితే బైబిల్ చెప్తాది, లోబడితే శ్రమ మనకు దూరం అవుతూ వస్తుంది. లోబడని పిల్లలకు శ్రమ అని బైబిల్ చెప్తుంది. లోబడాలి. మనం మందిరానికి వచ్చేది ఎందుకు? ఇలాంటివన్నీ నేర్చుకొని వాటిని పాటించటానికే. కొంతమంది అంటారు, అసలు మా ఇంటి ఆయన సరిగా సంపాదించడు, వాడు సంపాదించింది తాగేస్తాడు అని అంటారు. ఓర్చుకోవాల్సిందే, దయచేసి గమనించాల్సింది, ఓర్చుకోవాల్సిందే. వాళ్ళ ఇంటి ఆయన చూడు ఎంత ఏం సంపాదిస్తాడో, వాడు కొంపలు ముంచే సంపాదిస్తూ ఉన్నాడు తెలుసునా అంటారు. వాడు పోతాడు, వాడు పోతాడు. వీడు సంపాదించకపోయినా పర్వాలే, ఈడుంటాడు. కొంపలు ముంచి సంపాదించేవాడు ఏమిటికుంటాడు? ఏదో దాన్ని పోతాడు. కాబట్టి దేవుని బిడ్డలు, భార్య లోబడాలి, పిల్లలు లోబడాలి, విశ్వాసులు కాపరికి లోబడాలి. కాపరి విశ్వాసి దేవుని వాక్యానికి లోబడాలి. హల్లెలూయా. ప్రభు ఆయన పరమశిల్పి. ఆ కృపగల దేవుడు నన్ను చెక్కునప్పుడు నేను నాలో ఉన్న తప్పితమేదో తెలుసుకొని నేను చెక్కబడితే నేను గొప్పవాడైతాను. అందమైన ఓ చక్కటి బొమ్మగా దేవుడు నాకు నిర్మాణము చేస్తాడు. హల్లెలూయా. అనేకులు నీ దగ్గర నీ వద్దకు ఆకర్షింపబడేటట్లుగా ప్రభువు చేయునుగాక. హల్లెలూయా. ఈరోజు నుండి ప్రభా, మీరు పరమశిల్పి, నన్ను చెక్కండి. నాలో ఉన్న తప్పితాలేమో చెక్కి మీరు కోరుకున్న రూపంలోకి నన్ను మార్చండి. నిత్య జీవం నాకు ఇవ్వండి. మీ చేతిలో నుండి తండ్రి చేతిలోకి నేను వెళితే గొప్పవాడనైతాను, గొప్పదాన్నైతాను. ఆ రీతిగా నా జీవితాన్ని మార్చమని కృపగల దేవుణ్ణి వేడుకొందురుగాక.